బిగ్ బాస్ సీజన్ నైన్లో ఎంత రసవత్తంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం పదమూడో వారానికి సంబంధించిన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అయితే పెట్టారు. ఈ టాస్క్ ఏంటి అంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో కాకుండా బయట ఉన్న ఎక్స్ కంటెస్టెంట్స్ని హౌస్లోకి రప్పించి వాళ్ళతో పెట్టిస్తున్నారు. ఒకవేళ ఎక్స్ కంటెస్టెంట్స్ విజయం సాధించారు అంటే ఆ టాస్క్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని కెప్టెన్సీ కంటెండర్ని ఇచ్చి బయటికి వచ్చేయొచ్చు. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన గౌతమ్ కృష్ణ హౌస్లో ఉన్న వాళ్ళందరినీ కలిసి వాళ్ళ గేమ్ కోసం మాట్లాడాడు కాసేపు. ఇక ముఖ్యంగా తనుజ కోసం మాట్లాడుతూ తనుజ
తనుజ ఏది ఏమైనా ఒక లేడీ శివంగిలా నువ్వు గేమ్ ఆడుతున్నావు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన తనుజ అంటున్నారు బయట. నిన్న ఏదైతే నువ్వు దివ్య నిన్ను నామినేషన్ చేసి మళ్ళీ నువ్వు దివ్యని నామినేషన్ చేసినప్పుడు నువ్వు చెప్పే రీజన్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏది ఏ ఏమైనప్పటికీ ఈ సీజన్కి నువ్వే హైలైట్ అంటూ తనుజని ఆకాశానికి ఎత్తేస్తున్నారు గౌతమ్ కృష్ణ. సో అలాగే నెక్స్ట్ భరణి దగ్గరికి వచ్చి, భరణి గారు మీరు ఇప్పటికిప్పుడే బాండింగ్స్ నుంచి బయటపడుతున్నారు, ఇలానే గేమ్ ఆడండి, ఇలానే గేమ్ ఆడితే మీరు ఖచ్చితంగా టాప్ త్రీలో ఉండొచ్చు అంటూ హింట్ ఇచ్చేశారు. ఇక అలాగే సుమన్ శెట్టి దగ్గరికి వచ్చి, సుమన్ అన్న ఏది ఏమైనప్పటికీ మీ కామెడీ టైమింగ్ అయితే బాగుంటుంది, కానీ మీరు నామినేషన్లో అరిచేటప్పుడు మీకు బీపీ వచ్చి పోతారేమో అనిపించింది అంటూ కామెడీ చేస్తున్నాడు గౌతమ్. సో ఫైనల్గా బిగ్ బాస్ కలుగజేసుకొని గౌతమ్కి అలాగే భరణికి ఒక టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్. ఇందులో భాగంగానే భరణి ముందుగా ఏవైతే పిక్స్ ఉన్నాయో ఆ బోర్డు అంతా కూడా అక్కడ ఉన్న డైన్లో పెట్టడం వల్ల మొత్తానికి భరణి అయితే కెప్టెన్సీ కంటెండర్గా నిలిచాడనే చెప్పాలి.
సో ఫైనల్గా హౌస్లోకి ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన గౌతమ్ కృష్ణ అడుగుపెట్టి భరణి, తనుజ వీళ్ళ కోసం చెప్పింది మీకు కరెక్టేనా కాదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.